Srikakulam జిల్లా కాశీబుగ్గలో దొంగలు పడ్డారు. వెంకటేశ్వర స్వామి ఆలయంలో బంగారు వెండి ఆభరణాలు చోరీ చేశారు. స్వామి విగ్రహానికి ఉన్న 4 తులాల బంగారం, 11 కేజీల వెండి ఆభరణాలను అపహరించిన దొంగలు 3 హుండీల్లోని నగదును ఎత్తుకెళ్లారు. నాణేలను మాత్రం అలానే వదిలేశారు. ఆలయంలో సీసీటీవీ డీవీఆర్ను సైతం పట్టుకెళ్లారు. కాశీబుగ్గలో అర్ధరాత్రి ఆలయం వెనుక ద్వారం తాళాలు పగలగొట్టి లోపలికి చొరబడ్డారు. ఆలయంలో చోరీ జరిగిన విషయాన్ని ఉదయం పూజారులు గుర్తించారు. వెంటనే కాశీబుగ్గ పోలీసులకు సమాచారం ఇచ్చారు. ఘటనా స్థలానికి చేరుకుని చోరీ జరిగిన తీరును పరిశీలించిన పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. Srikakulam జిల్లా కాశీబుగ్గలో దొంగలు పడ్డారు. వెంకటేశ్వర స్వామి ఆలయంలో బంగారు వెండి ఆభరణాలు చోరీ చేశారు. స్వామి విగ్రహానికి ఉన్న 4 తులాల బంగారం, 11 కేజీల వెండి ఆభరణాలను అపహరించిన దొంగలు 3 హుండీల్లోని నగదునెత్తుకెళ్లారు. నాణేలను మాత్రం అలాగే వదిలేశారు. ఆలయంలో ఉన్న సీసీటీవీ డీవీఆర్ను సైతం పట్టుకెళ్లారు.